Welcome back to Bammagari Muchatlu. చెట్లు నాటుతున్నాం అండి. బాగా నిమ్ముంది, వర్షం పడింది కదా, చామంతి మొక్క నాటుతున్నాం అక్కడ. హాయ్ అండి, బాయ్. సరిపోద్దా? ఆ మట్టి మట్టి లాగి లోపల పడేయటం. ఇంకొంచెం ఎడల్పు చేయలేకపోతే మట్టి ఉంది ఎక్కువ.
ఇదిగో తీయి, మట్టి కూడా
ఈ చామంతి మొక్కని ఈడ పెడుతున్నామండి వర్షానికి బురదలో బాగా. నేల మీద అయితే బాగా ఇంత ఎడల్పునొచ్చి బాగా మరిన్ని పూలు పోస్తుందని. మొత్తం వచ్చేసి వచ్చేసి
తీసి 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 కాసి నీళ్లు పోయి
అయ్యా కాబట్టి వేసావు. హాయ్ అండి, బాయ్. మందార చెట్టు ఒకటి నాటాలి, చామంతి చెట్టు ఒకటి నాటుతున్నాం. ఇక్కడ అన్నీ ఇది ఒక గార్డెన్ చేయాలండి. ఇక్కడ అన్ని పూల చెట్లు పెట్టేసాం వరుసన. మందార చెట్లు, నందివర్ధన చెట్టు వరుసన, అదొక మందార, ఇదో నందివర్ధన, ఇదొక మందార.
కొంచెం కొంచెం లూజు మట్టి ఉంచితేనే తొందరగా ఊరుతుంది. మళ్ళీ అది తీసి లూజు మట్టి ఉంటుంది.
కాబట్టి ఉంచుతావా?
ఉండదు, సరిపోద్దులే. ఈ మట్టి
పోసేదా?
పద్ధతులు
మొత్తం వచ్చేసింది.
ఫుల్లు
ఇదిగోండి, ఇది ఈ చెట్టుని అక్కడ అక్కడ పెంచడం కష్టమైంది, కుండీలో నేలలో పెడుతున్నాం. అది తీసేయ కొమ్మ. ఇది బోల్డ్ పూలు పూసింది.
ఈ జనమేమో ఫుల్ ఫుల్లు తెచ్చి అటు
తిన్నా ఇది అల్లింది, అది అటు అటు పోయాలి.
చివరి పాత్ర
మొత్తం పోసినాక అది నేల మీద అనేదానికి అల్లు పోయి తెగ ఉంచుతాయి. కోళ్ళు తింటే ఎన్ని తింటాయి, వచ్చి కొట్టను రెండు ఆకులు తినేసి వచ్చాయి. ఇది అసలు కావాలి కోళ్ళకి దీంట్లో కొంచెం పోసుకుని మట్టి తిరగదవ్వి.
కొంచెం పొయ్యి ఆ మట్టి కొంచెం.
ఏమట్టి ఇది ఎందుకు అబ్బా, నేను తవ్వు అయితే ఇప్పుడు అక్కడ ఉందిలే, అది ఎత్తుకొచ్చి దీంట్లో బంతి మొక్క.
అది అది ఎరువు కదా, ఎరువు కదా.
దీనికి దవ్వు. ఇంకా అక్కడ ఇక నేల అల్లుకుని బోళ్ళు పూలు పుయ్యాలి. అది
బొట్టు పిల్ల లేదంటే బొట్టు బొట్టు పిల్ల లేదు.
నాదా మొఖానా పోయిందేమట, ఇది బొట్టు పెట్టుకోవాలి.
పెట్టుకో. పోయిందేమో రాత్రి ఉంటుందా?
అందులో చేసేస్తే రాత్రి కరెంట్ లేక కుంకుమ పెట్టుకుంది. పోయిందా? ఎట్ట పోయిందో పాప కాలు చేస్తుంది. కాఫీలో మెట్లెక్కాలంట. మా తోడుకోళ్ళ మెట్లు ఎక్కలేవు, పెద్ద కందురాల ముందే వెళ్ళేసి మెట్లు చాలా కష్టం ఆడ. ఇప్పుడు ఏమన్నా మరి కొంతమంది బాగా చేశారు ఆడ అంటున్నారు. ఊళ్ళో నుంచి ఎన్ని ఉపయోగం, అన్నీ చూడాలి కదా. దీన్ని ఒక చిన్న మినీ పార్క్ చేయాలండి ఇక్కడ. అదొక మందార చెట్టు, అదొక మందార చెట్టు, అదొకటి. ఇక్కడ ఇప్పుడు చామంతి పెట్టాము, నందివర్ధన పెట్టాము. ఇది గార్డెన్ చేయాలన్నమాట, చిన్న గార్డెన్.
గులాబీలు చెయ్యి, ఒక ఒక ఐదారు గులాబీలు పెట్టు.
అన్నీ అన్ని మొక్కలు వేసి జాగ్రత్తగా కాపాడి రెండు చీరలు కట్టేసి గార్డెన్ చేయాలన్నమాట ఇక్కడ.
ఇంకా అక్కడ చాలులే, ఇంక ఇక్కడ కొద్దిగాని సరే లేదు ఇంకొక రెండు నిమిషాలు ఉంటే అక్కడ అది తీసేస్తా దాని యూజ్ అర్థంగా.
కాదులే, అది ఇట్లా నీళ్ళు పోసినప్పుడు పక్కకు పోకుండా
ఆహా, పాదిలాగా చేస్తున్నా.
ఉమ్, మొత్తం
బాగా ఇదంతా అల్లుకుని అసలు ఎన్ని పూలు పూస్తుంది సంక్రాంతి నాటికి. మేము షిరిడి పోయినప్పుడే ఒకరు అట్లా చూస్తామండి, కోళ్ళు నాశనం చేయకుండా ఉంటే బ్రహ్మాండంగా అల్లుకుని,
అవును, ఈ పూలతోనే వచ్చింది తెగులు.
ఈ కోళ్ళతో.
అసలు నేల కాబట్టి దాని ఇష్టం వచ్చినట్టు అల్లుకుంటుంది.
పూలు లేకపోతే అన్ని బాగానే ఉంటాయి.
అవునమ్మా, కోళ్ళతో పెద్ద బాధ వచ్చింది.
అవునవును, మేము వెళ్ళిపోయినా కూడా ఇది గుంటూరు వాళ్ళ పార్క్ అని చెప్పాలి.
అప్పుడు నీళ్ళు ఎన్ని
దీనికి మేము లేనప్పుడు అలా నీళ్ళు పోసిన వాళ్ళకే పూలు కోసుకునేది,
లేకంటే లేదు.
లేకపోతే లేదు. బోళ్ళు పూలు పోతుంది, తెల్ల పూలు ఇంత కాడలతోటి చామంతి చామంతి నేల కదా. ఇంకొక బకెట్లో కూడా మెల్లిగా ఆడ నేస్తా ఒక పూట, ఇక దేశం అంతా అల్లుకుంటుంది.
కట్టుకేసుకో
నీళ్ళు పోతే నిలబడాలంట.
తర్వాత నీళ్ళు పోసినట్టు
బ్రహ్మాండంగా వస్తుంది.
ఏడ పెట్టేది? ఏడ పెట్టేదా? ఏడ పెట్టేదా?
అదే దా దీని లెవెల్లో పెట్టు,
దీని లెవెల్లో అయితే ఇక్కడ పెట్టాలి.
అక్కడ పెట్టు, అక్కడ రాళ్ళే కొమ్మలు, ఈ కొమ్మలు కూడా కొన్ని కొట్టించుకుంటే ఇక రాదు అక్కడ. హాయ్ అండి, బాయ్. చామంతి చెట్టు బాగా అల్లుకుని పూలు పూయాలి, కలుపు తీసుకోవాలి ఎప్పటికప్పుడు, నీట్గా చేయాలి. ఇక్కడ అన్ని రకాల చెట్లు పెట్టి పెద్ద చామంతి కూడా తెచ్చేయాలి ఒకటి. నిన్న తేజ అన్నాడు, మార్కాపురం పోదాం పదమ్మమ్మ మంచిగా ఉంటాయి ఆడన్నాడు.
ఎందుకు అయ్యే పొదిలో కానీ
వాళ్ళ అమ్మిని మనకి ఇంకొక చెట్టు కూడా వద్దు, నువ్వు తేవద్దు తేజ, నాకు ఈ పూలే ఎక్కువైపోతున్నాయి అంటుంది. గన్నేరు పూలు పోస్తుంది, మందార పూలు పోస్తుంది.
పొదిలోనే సేవంతి పూలు బాగా అక్కడ ఉంటాయి అంటే.
అదే ఓ పూట పోయి రావాలంటున్నా.
ఇదిగో ఇది
అదే అదే
కడియం పోదాం ఉండండి.
కడియం పోదాం అన్నాడు ఈయన చూడు,
కడియం
డైరెక్ట్ కడియానికి పెట్టాడు.
కడియం
హాయ్ బాయ్. అయితే కడియం పోవాలి కానీ సూపర్ మొక్కలు ఉంటాయి,
కడియంలో రెండు వందల యాభై నుంచి మూడు వందల నర్సరీలు ఉన్నాయి.
మన ఆంధ్రాలోనే దొరకవు, కడియంలో దొరికాయి.
మూడు వందలు ఫేమస్ అదే. రాజమండ్రి కొద్దిగా యువతలు అనమాట.
కడియం పోయి మొక్కలు తెచ్చి పెట్టాలంటండి. హాయ్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.